Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ముంబై వాసుల ఏళ్ల నిరీక్షణకు నేటితో తెరపడింది. ముంబైలో తొలి అండర్ గ్రౌండ్ మెట్రో సర్వీసు ఈరోజు ప్రారంభమైంది. దీనికి ఆక్వా లైన్ అని పేరు పెట్టారు. మొదటి దశలో ఇది Santa Cruz electronics export processing zone నుండి బాంద్రా కుర్లా కాంప్లెక్స్ వరకు నడుస్తుంది.
ఈ ముప్పై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన మార్గాన్ని కొలాబా బాంద్రా SIPZ లైన్ అని కూడా పిలుస్తారు. దీని పని రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. ఈ మార్గంలో ముంబై మెట్రో ఆరే కాలనీ నుండి కాఫ్ పరేడ్ వరకు ఇరవై ఏడు స్టేషన్ల మధ్య నడుస్తుంది. రైలు Cuffe Parade, Vidhan Bhavan, Church Gate, Hutatma Chowk, C S T metro, Kalbadevi, Girgaon, Grant Road, Mumbai Central metro, Mahalakshmi science మ్యూజియంతో పాటు ఆచార్య ఆత్రే చౌక్, వర్లీ, సిద్ధివినాయక్, దాదర్, సీతాలాదేవి, దావరి, శాంతా, Vidyanagari, Karjat domestic airport, Sahar road international airport, Marol Naka, M I D C, SEEPZ, Aarey depot స్టేషన్లు పరుగులు పెడుతుంది. దీని కారణంగా ముప్పై ఐదు కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం దాదాపు యాభై నిమిషాల్లో పూర్తవుతుంది. రోడ్డు మార్గంలో ఈ ప్రయాణాన్ని పూర్తి చేయడానికి దాదాపు రెండు గంటల సమయం పడుతుంది.